నంద్యాలలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి ఈ సందర్భంగా జనసేన నాయకులు కేక్ కట్ చేసి పార్టీ కార్యకర్తలతో కలిసి సంతోషాన్ని పంచుకున్నారు అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తూ దాదాపు అందరికీ భోజనం అందజేశారు నాయకులు మాట్లాడుతూ ప్రధాని మోడీ సాధారణ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ దేశాన్ని అభివృద్ధి మార్గంలో ముందుకు తీసుకువెళ్తున్నారని ప్రశంసించారు అంత్యోదయ స్ఫూర్తితో ప్రతి వర్గాన్ని ప్రోత్సహించే సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు ఈ సందర్భంగా భవనాశి జనసేనలో చేరడంపై కార్యకర్తలు వీర మహిళలు ఆనందం వ్యక్తం చేశారు వేడుకల్లో జనసేనతో పాటు బీజేపీ నేతలు కూడా పాల్గొని విజయవంతం చేశారు

ఈరోజు జనసేన పార్టీ జనసేన పార్టీ నంద్యాల జనసేన పార్టీ నాయకులు భవనాసి నాగమహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర దేశ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము వారి యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాల గురించి చేసిన కార్యక్రమాల గురించి మేము మాట్లాడుకోవడము వారు దేశానికి చేసినటువంటి మేలుని కానీ దేశ ప్రజలకు చేస్తున్నటువంటి సేవను కానీ గుర్తించాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉంది గతంలో లాల్ నెహ్రూ గారు గాంధీ గారు చాలా కాలంగా ప్రధానమంత్రి పదవిలో కొనసాగారు అదే కోవకు చెందిన వ్యక్తే ప్రధానమంత్రి మోడీ గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇలాంటి నాయకులు ప్రజల ప్రజల సేవలో ఉండాలని ప్రజయ సేవలు మరింత పెంచాలని ఈ కుట్ర ప్రభుత్వం కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఒక్క నాయకుడికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఈరోజు డెబ్బై ఐదవ జ నరేంద్ర మోదీ గారి జన్మదిన జన్మదినోత్సవంలో భవనాశి వాసు గారు మరియు నాగమనేశ్ మహేష్ గారు ఆధ్వర్యంలో మరియు కుటుంబ నాయకుల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అదే విధంగా ఈ రోజు మార్నింగ్ ప్రథమ నందిలో పూజా కార్యక్రమాలు అదేవిధంగా కేక్ కటింగ్లు ఐదు మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది నరేంద్ర మోడీ అంటేనే దేశ భద్రత దేశంలో ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శ లీడర్ సో ఇటువంటి బర్త్డేలు జన్మదిన పురస్కారాలు మరెన్నో జరుపుకోవాలని సెలవు తీసుకుంటున్నాను భారతాకి భారత్ జై శ్రీరామ్ ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు నూట నలభై కోట్ల భారతీయుల ఆశా జ్యోతి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి డెబ్బై పుట్టిన పుట్టినరోజు పవనాశి శ్రీనివాస్ వాసన్న ఇంట్లో వారి స్వగృహం నందు నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతా ఉంది నరేంద్ర దామోదర్ దాస్ మోడీ డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని దేశవ్యాప్తంగా వ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మెడికల్ క్యాంపులు ఈ రోజు ప్రతి రాష్ట్రంలోనూ జరుగుతా ఉన్నాయి మోడీ ప్రతి పుట్టినరోజుకు ఏదో ఒకటి కొత్తగా నూతనంగా ఆలోచన చేసి ఈసారి మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పేసి మహిళల గురించి ఆలోచించడం జరుగుతూ ఉంది అలాగే దీపావళి దసరా బుణాంజీసినాడు భారతదేశం నూట నలభై కోట్ల ప్రజల కోసం జీఎస్టీ తగ్గించి అత్యధిక రేట్లు కూడా తగ్గబోతున్నాయి భారతదేశం పుటీ కూడా ఏ ప్రధాన మంత్రి తీసుకున్నటువంటి చర్యలు ఈ రోజు నరేంద్ర మోడీ గారు తీసుకొని ప్రజలకు చెరువులో మరింత చెరువులో అవుతా ఉన్నాడు నరేంద్ర మోడీ అంటేనే ఒక భద్రత మనకు పటిష్టమైన నాయకుడు ఎవరికి భయపడేది లేదు ఎక్కడ జంకేది లేదు ప్రపంచం నాయకుడు అతి త్వరలోనే నోబుల్ గ్రహీత నోబుల్ అవార్డు పోతున్నాడు ఇటువంటి నాయకుడు మనకు భారతదేశానికి దగ్గరకు దొరికినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ డెబ్బై ఐదవ స్వాతంత్ర ప్రధానమంత్రి గారి జన్మదిన పురస్కరించుకుని నంద్యాలలో జనసేన నాయకులు భవనాశి వాసన పద్ధతి నందు పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈరోజు భర్తమాత మాత గుర్తుపేట ప్రపంచ వ్యాప్తంగా గుర్తిరిగి స్వదేశం స్వధర్మం స్వాభిమానం అంటే ఎలా బతకాలో తెలియజేస్తూ ప్రపంచానికి అట్లే ఈ దేశ ప్రజలకు కూడా ఎలా బతకాలో అని చెప్పి దారి చూపిస్తూ ఒక దార్శనికుడు దార్శనికుడుగా ఉంటూ ఈ దేశాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నాడో అందరికి తెలుసు అందుకోసము ఈ గతంలో ఎన్నోసార్లు ట్యాక్స్ పెంచడం అనేది మన దేశానికి ఒకటే తెలిసింది పెట్రోల్ డీజిల్ అంటే రేట్లు పెంచడం అనేది ఒకటి తెలుసు మన వాళ్ళకి కానీ నరేంద్ర మోడీ వచ్చిన కేవలం పది సంవత్సరాలలో పెట్రోల్ డీజిల్ మీద రేట్లు తగ్గించడం జిఎస్టి ట్యాక్స్ అంటే కూడా రేట్లు తగ్గించడం అంటే ఎట్లా ఉంటుందో ఈయన మన దేశానికి చేసి చూపించిన ఘనత మన నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది ఈ సందర్భంగా నరేంద్ర నరేంద్ర మోడీ గారి డెబ్బై జన్మదిన వేడుకల్లో ఘనంగా జరుపుకున్న జరు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాం నూట నూట నలభై కోట్ల మంది భారతీయుల సంక్షేమం కొరకు అకుంఠిత దీక్షతో ఆహర్నిశలతో నిత్య శ్రామికుడిగా సనాతనాన్ని ఆధునికతను మేళవించి సేవ సుపరిపాలన పేదల సంక్షేమమే ధ్యేయంగా ప్రగతి ప్రధాన దేశాన్ని నడిపిస్తున్న నేతగా నిస్వార్థ యోగిగా విశ్వ గురువుగా ఈరోజు మన భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ఈరోజు సెప్టెంబర్ పదిహేడున డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా నంద్యాల జిల్లా జనసేన పార్టీ తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ సుదీర్ఘమైనటువంటి పాలనలలో ఆయన సంక్షేమ దేశ సంక్షేమము భద్రత పట్ల ఆయన చేసిన సేవలు అమూల్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం నమస్కారం అండి మీడియా మిత్రులకి ప్రధానమంత్రి మోడీ గారి గురించి అందరూ చెప్పినారు ఆయన ఆయన తిరుగులేని అన్నట్టు ఆయన గురించి నేను చెప్పేంత స్థాయి కూడా నాకు లేదు మన వాసు గారు మన గురువు మీడియా మిత్రులందరికీ భువనాశి వాసు గురించి నేను నాలుగు ముక్కలు చెప్పదలుచుకున్నాను భువనాశి వాసు గారు డైలీ రెండు వందల మందికి భోజనాలు పెడతాడు ఫ్రీగా అది ఎవరికి లోకల్లో తెలియదు ఆయనంతా ఎవరికైనా ఎక్కడికైనా పోయినా బయట పోయినా హోటల్లో భోజనం చేద్దామన్నా గుళ్ళో భోజనం చేస్తాడు గుళ్ళో భోజనం చేసిన తర్వాత కూడా మనకు నేనే ఖర్చు తగ్గిద్దామని నేను అనుకుంటాను కానీ ఆయన పక్కలో ఉండి చూస్తాను కాబట్టి ఆయన గుళ్ళో కూడా పదహైదు వందల రెండు వేల ఇచ్చి భోజనానికి మేము ఇద్దరం తింటే రెండు వేలు కానీ మూడు వేలు కాని ఇచ్చి ఎవరి పేరు రాయమని ఇంత పేరు చెప్పండి సయ ఎవరి పేరు రాసుకుంటే దేవుని పేరు రాయమంటాడు అటువంటి మంచి వ్యక్తి భవనాశ్వాసు గారు ఇటువంటి వాళ్ళని మనం రాజకీయంలో ఎదగాల మా జనసేన పార్టీ తరఫున మన జనసేన కార్యకర్తలు మా జనగారి ఆయన్ని మనం రాజకీయంగా ఎంచుకొని ఆయన రాజకీయంగా ఎరగాలని కోరుకుంటూ సెలవుంచకుండా ఆయన కంపల్సరీ మీడియా మిత్రులు సహకరించాలని మీ అందరికీ కోరుకుంటున్నాను